హైదరాబాద్ వెంకటరమణానగర్ కాలనీలోని శ్రీ సరస్వతి విద్యా మందిర్ విద్యార్థులు మరోసారి తమ ప్రతిభను చాటుకున్నారు. సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీల్లో కామారెడ్డి జిల్లాలో రాష్ట్ర స్థాయి విజ్ఞాన మేళా ఘనంగా నిర్వహించారు. ఈ విజ్ఞాన మేళాలో వేద గణిత విభాగంలో అద్భుతమైన ప్రదర్శన చేసి విద్యార్థులు ప్రథమ స్థానాన్ని సాధించారు. ఈ ఘన విజయంతో వారు దక్షిణ భారత విజ్ఞాన మేళాకు ఎంపిక కావడం పాఠశాలకే కాకుండా మొత్తం ప్రాంతానికి గర్వకారణంగా నిలిచిందని అన్నారు. విద్యార్థుల కృషి, గురువుల మార్గదర్శకత్వం, తల్లిదండ్రుల ప్రోత్సాహం మూడు కలిసి ఈ విజయాన్ని సాధించడంలో ముఖ్య పాత్ర పోషించాయన్నారు. వేద గణితం అనే ప్రాచీన భారతీయ గణిత శాస్త్రాన్ని ఆధునిక విజ్ఞాన రంగంలో ప్రతిష్ఠింపజేస్తూ తమ విద్యార్థులు ప్రదర్శించిన ప్రతిభ నిజంగా ప్రశంసనీయమైందని, ఈ ఘన విజయం భవిష్యత్తులో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించేందుకు ప్రేరణగా నిలుస్తుందని అన్నారు. ఈ సందర్భంగా స్టాఫ్ సమితి మరియు పాఠశాల కమిటీ సభ్యులు, విద్యార్థులు, ఉపాధ్యాయులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే దక్షిణ భారతదేశ విజ్ఞాన మేళాలో కూడా విజయం సాధించాలని ప్రధానాచార్యులు భాస్కర్ బానోత్ ఆకాంక్షించారు.